Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందుగా డాట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మీకు షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే డాట్స్ ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అయితే చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓపెన్ సైడ్ నుంచి మిడిల్కి ఫోల్డింగ్ చేసుకుని డాట్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. అది కూడా ఉక్సులు పట్టిని ఉపయోగించుకోండి, తాళపట్టితో తీసుకోకూడదు. మీకు తాళపట్టి అనేది ఎక్స్ట్రా పట్టి కాబట్టి ఉక్సులు పట్టిని ఉపయోగించుకొని డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం పాయింట్ ఎక్స్ట్రా వదిలి పొడవు మార్కింగ్ చేస్తున్నాను. అలాగే షేప్ బెల్ట్ దగ్గర కూడా ఒక పాయింట్ ఎక్స్ట్రా వదులుకోవాలి, ఎందుకంటే ఓపెన్ సైడ్ ఖర్చు ఉంటుంది కాబట్టి. డాట్ వెడల్పుని బట్టి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అసలు టైలింగ్ రాదు అనుకునే వాళ్ళు కూడా, బేసిక్స్ తెలియని వాళ్ళు కూడా ఈజీగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు బ్లౌజ్ కటింగ్ అనేది. ఇప్పుడు పొడవు ఎంత అవుతుందో పొడవు చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి, డాట్ పొడవు. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలోంచి మూడో డాట్ అయితే వేసుకోవచ్చు. ఈ మూడు డాట్లకి మధ్యలో గ్యాప్ అనేది ఒక one and half inch gap అనేది వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకదానిపై ఒకటి వేసుకొని రెండో వైపు మార్కింగ్ అనేది ఎలా వేసుకోవచ్చో మీకు సింపుల్ టిప్స్ చూపిస్తున్నాను. మనం తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజెస్ అయితే ఈ విధంగా చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు బోటెక్ స్టైల్లో. ఇప్పుడు ఒకసారి పైన టచ్ చేసినట్లయితే మార్కింగ్ పైన మనకి రెండో వైపు మార్కింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎటువంటి డౌట్స్ కూడా ఉండవు ఈ విధంగా డ్రా చేయగలిగితే డాట్స్ని. మీకు ఫ్రంట్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి అనుకునే వాళ్ళు సన్నగా ఉండాలి, ఫోర్ టక్స్ బ్లౌజ్ కట్ చేసుకోండి. నార్మల్గా ఉండే వాళ్ళకి త్రీ టక్స్ సరిపోతుంది. మీకు షేప్ పర్ఫెక్ట్గా రావడం కోసం ఫోర్ టక్స్ బ్లౌజ్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిడిల్ డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎండింగ్ ఎప్పుడు కూడా రఫ్ చేసుకోవాలి, లేదా టూ టైమ్స్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ దగ్గర మార్కింగ్ దగ్గర స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా లోతు అనేది తీసుకోవాలి. మన డాట్స్ని కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర మీరు మరీ ఎక్కువ సూదిలా కావాలి అనుకునే వాళ్ళు ఒక వన్ ఇంచ్ మాత్రం గ్యాప్ వదులుకొని వేసుకోండి. ఇక్కడే మనకి కరెక్ట్గా తెలుస్తుంది థర్డ్ డాట్ ఎలా వేసుకోవచ్చు. మీకు షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా మిడిల్లో ఒక లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. నేను డబల్ లైన్ వేస్తున్నాను.
ఇప్పుడు మీకు షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇక్కడే తెలుస్తుంది మీకు. చూస్తున్నారు కదండి, మీరు ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. మీకు వేరే కలర్స్ ఉన్నట్లయితే పైన యాడ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని కూడా ఈక్వల్గా పెట్టుకుని జాయింట్ అయితే చేసుకోండి. మీకు invisible shape belt కూడా వేసుకోవచ్చు, ఖర్చు కనిపించకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బోటెక్ స్టైల్లో స్టిచ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా వెనక్కి తిప్పేసుకోండి. కింద ఫోల్డింగ్స్ లేకుండా ఈక్వల్గా జాయింట్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి జాయింట్ చేసిన దగ్గర. మీకు ఇవే కాకుండా టైలరింగ్లో ఏదైనా నేర్చుకోవాలి కొత్తగా అనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. మీకు లెహంగాస్ కానీ, కిడ్స్ ఫ్రాక్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చుట్టూరు ఎక్స్ట్రా క్లాత్స్ ఉంటే కట్ చేసుకోండి. ఈక్వల్గా జాయింట్ అయితే చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఈక్వల్గా జాయింట్ అయితే చేస్తున్నాను. మనకు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఉక్సులు పట్టి అయితే ఇది ఉక్సులు పట్టితో చెక్ చేసుకోండి, మనకి కరెక్ట్గా సరిపోతుందో లేదో ఇవన్నీ కూడా చూసుకొని మార్కింగ్ చేసుకోండి. మన బ్లౌజ్ అయిన తర్వాత కంటే ముందు జాయింట్ చేయకముందు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా వస్తుందో లేదో తెలుస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీ టిప్స్ చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో కోసం లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. నేను invisible shape belt వేస్తున్నాను. సింగిల్ లేయర్ మీద ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇన్విజిబుల్కి ఎప్పుడు కూడా మనం షేప్ దగ్గర కొంచెం వెడల్పు వేయడానికి ఉండదు కాబట్టి ముందే చెక్ చేసుకోవాలి. కింద డాట్ని ఎప్పుడు కూడా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మీరు స్లోగా స్టిచ్ చేసుకోండి. INVISIBLE వేసుకున్నప్పుడు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా లోపల ఫోల్డ్ చేసుకుని షేప్ బెల్ట్లో స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ అయిపోతుంది కాబట్టి కరెక్ట్గా చూసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు కూడా ఈక్వల్గా మన కుట్టు పైకి కాకుండా ఇటు సైడ్కి వేసుకుంటే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదా స్టిచ్ అయిపోయి మనకి లోపల ఫోల్డ్ అయిపోతుంటుంది కాబట్టి స్లోగా ఓపెన్ చేసుకోండి.
ఇప్పుడు స్లోగా ఓపెన్ చేసుకొని మీకు చూపిస్తాను. మీకు ఖర్చు కనిపించకుండా చాలా నీట్గా ఉంటుంది లోపల సైడ్. మనకి బయట ఏ విధంగా అయితే ఉంటుందో నీట్గా అంతే పర్ఫెక్ట్గా లోపల కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. మీకు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు షేప్ బెల్ట్ని. ఇప్పుడు ఒకసారి ఫ్రంట్ పార్ట్ చెక్ చేసుకోండి. ఓపెన్ సైడ్ ఖర్చు కోసం పాయింట్ ఎక్స్ట్రా పైన వదులుకొని చూసుకోండి. మెడపట్టి వేసుకునే దగ్గర కొంచెం నెక్ దగ్గర కొంచెం కట్ చేస్తున్నారు. మీరు ఎక్కువ కట్ చేసినట్లయితే నెక్ పెద్దది అయిపోతుంది కాబట్టి అది చూసుకొని మీరు కట్ చేసుకోండి. మీకు షేప్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మెడపట్టి కోసం మీరు క్రాస్ కటింగ్ ఎప్పుడు కూడా క్రాస్గా కట్ చేసుకొని ఒక లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఒక సైడ్ అంచు కుట్టుకున్నట్లయితే ఒక సైడ్ మనకి చేతి కుట్లు వేయడానికి వీలుగా ఉంటుంది. లేదా డైరెక్ట్ అయినా వేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఒక వన్ ఇంచ్ వెడల్పుంటే సరిపోతుంది. ఎక్కువ ఖర్చున్నా నీట్గా ఉండదు కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెడ చుట్టూరు కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ తిరిగే దగ్గర ఒక చిన్న ఫోల్డింగ్ చేసుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది మెడ అనేది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. కామెంట్ బాక్స్లో డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా తెలియచేయచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా పట్టీ పైనుంచి ఒక లైన్ స్టిచ్ చేసుకోవాలి. మీరు చేతి కుట్లు వేసుకోవడానికి నీట్గా ఉంటుంది. ఫోల్డ్ చేసుకొని చేతి కుట్లు వేసుకోండి. ఖర్చు ఎక్కువ ఉన్నట్లయితే కట్ చేసుకోండి లోపల. చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు. ఇప్పుడు ఓపెన్ వేస్తున్నాను, ముందే వేసుకోవచ్చు, నేను ఇప్పుడు వేస్తున్నాను. పైనుంచి ఈ విధంగా మనకి తాళపట్టి కాబట్టి పైనుంచి స్టిచ్ చేసుకోవచ్చు, లేదా కింద నుంచి అయినా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవచ్చు. ఎక్స్ట్రా పట్టి పైకి ఫోల్డ్ చేసుకుని ఎండింగ్ రఫ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని డబుల్ లైన్ స్టిచ్ చేసుకోండి తాళ్ళు పట్టీకి. మనకి ఎక్స్ట్రా పట్టీ పైన తాళ్ళు వేస్తాం కాబట్టి స్టిఫ్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.